హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు విజయవాడలో రెంటల్ ఇన్కమ్ కోసం చూసే వాళ్ళ కోసం ఈ వీడియోలో కొంచెం ఇన్ఫర్మేషన్ పెడుతున్నాను. అయితే కోట్ల కోట్లు డబ్బున్న వాళ్ళ కోసం అయితే ఈ రెంటల్ ఇన్కమ్ గురించి ఈ వీడియో కాదండి. ఒక కోటి రూపాయల లోపు చేతిలో డబ్బు ఉండి దాంతో కొందరు ఏదైనా ఒక రెంటల్గా మంత్లీ ఫిక్స్డ్గా వచ్చేటట్టుగా చూసే వాళ్ళ కోసం, అంటే గ్రోయింగ్ ఇప్పుడు ఎదుగుతున్న వాళ్ళు, అది ఒక ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఐదు ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళు చేతిలో ఈరోజు చాలామంది దగ్గర మనీ ఉందంటే అది కూడా ఒక కోటి రూపాయల లోపు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళంతా కూడా రెంటల్ ఇన్కమ్ కోసం ప్రాపర్టీ రెంటల్ విజయవాడలో వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నాను. ఈ బాగా డబ్బున్న వాళ్ళైతే ఈ వీడియో వాళ్ళకి సెట్ అవ్వదు. ఒకసారి మనం ఈరోజు విజయ ఒక విజయవాడ ఏంటి మొత్తం దేశంలోనే ఈరోజు సెకండ్ ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళు, అందులో కూడా రెంటల్ ద్వారా అంటే ఫిక్స్డ్గా రెంటల్ ఇన్కమ్ వస్తుంది కాబట్టి అష్యూర్డ్గా చాలామంది రెంటల్ ఇన్కమ్ మంత్లీ ఒక అద్దెలు వస్తుంటే వాళ్ళకి లేదు పిల్లలకి అదొక సపోర్టింగ్గా ఉంటుందనే వాళ్ళు ఈరోజు జనాభా భారతదేశంలో ఎక్కువయ్యారు. సో మన విజయవాడలో కూడా ఉన్నారు. అయితే ఈ రెసిడెన్షియల్ యూనిట్స్ మీద వచ్చే రెంట్ తక్కువ ఉంటుంది, దాని మీద పెట్టుబడి చాలా ఎక్కువ ఉంటుంది. అంత డబ్బు చాలామంది దగ్గర ఉండదు. సిటీలో రెసిడెన్షియల్గా అపార్ట్మెంట్లు ఇళ్ళు కట్టి అద్దెకిస్తే వచ్చే అద్దె తక్కువ, ఇన్వెస్ట్మెంట్ మాత్రం కోట్లల్లో ఉంటుంది. ఇంకా కమర్షియల్ షాప్స్ మీద అద్దె ఎక్కువ వస్తుంది, కానీ అసలు కమర్షియల్ సైటు సేల్కు ఉండేదే చాలా రేరు. ఒకవేళ ఎక్కడన్నా ఇదిగో కమర్షియల్ సైట్ సేల్కు ఉందంటే దాని రేటు విన్నామంటే చుక్కలు కనిపించడమే కాదు కానీ రెంటల్ ఇన్కమ్ అనే మోజు ఆశ రెండు చచ్చిపోతాయి ఆ రేటు వినంగానే. అమ్మో మనము జీవితంలో ఇంకా కమర్షియల్గా రెంటల్ తెచ్చుకోవాలంటే అంత ఈజీ కాదేమో, మన దగ్గర మనీ అయితే సరిపోదేమో అని ఒక ఈ కోటి రూపాయల లోపు చేతిలో ఉన్న వాళ్ళకైతే ఒక ఇన్ఫీరియర్ ఫీలింగ్ వస్తుంది. కానీ ఇంకా ఇప్పుడు కొన్ని పాయింట్స్ చెప్తాను, ఇవి మీకు తెలిసిన విషయాలే, కానీ మనం ఒక్కోసారి వేరే వాళ్ళ నోట్లో నుంచి వింటే లైట్ వెలుగుద్ది కదా మనకు, అందుకని వినండి. రెసిడెన్షియల్గా మనం రెంటల్ ఇన్కమ్ గురించి ఫస్ట్ డిస్కస్ చేస్తే ఈరోజు విజయవాడ అవుట్స్కట్స్లో అటు కంకిపాడు వెళ్ళినా, నున్న వెళ్ళినా, గన్నవరం లేదు గొల్లపూడి దాటాక ఇలా ఎక్కడైనా సరే మనం ఈరోజు ఒక ఇల్లు కట్టే లొకేషన్ అంటే అన్ని దగ్గర ఇల్లు కట్టలేం కదా, మీకు తెలిసి ఉంటుంది. ఆ నిర్మానుష్యంగా ఉన్న ఏరియాలో ఇల్లు కట్టలేము, కట్టినా అక్కడ ఎవరు రెంట్కి తీసుకోరు. ఇల్లు కట్టే అంటే ఇళ్ళ పక్కన అవుట్స్కట్స్లో ఇల్లు కట్టే లొకేషన్లో ఈరోజు గజం మినిమం పాతిక వేలు ఉంది. ఎక్కడికైనా వెళ్ళి చూడండి, అక్కడ ఇల్లు ఉన్నాయి, అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు, అద్దెలు వస్తాయంటే అక్కడ పాతిక వేలు గజం ఉంది. సో అక్కడ రెండు వందల గజాలు అయినా సరే నూట యాభై గజాలైనా ఆ పాతిక వేలు లెక్కన కొని అందులో ఒక సింగిల్ ఫ్లోర్ ఇల్లు కట్టాలన్నా ఎనభై తొంభై లక్షలు ఈరోజు అవుతుంది కన్స్ట్రక్షన్ సైటు కలిపి. ఇంకా అవుట్స్కట్స్లో అద్దె ఎంత వస్తుందో మీకు ఐడియా ఉంటుంది. ఒకవేళ ఇండిపెండెంట్ హౌస్ అయినా సరే మహా అయితే పన్నెండు వేల నుంచి పదిహేను వేలు దాటి ఎవరు ఇండిపెండెంట్ హౌస్కి అవుట్స్కట్స్లో అయితే ఇవ్వరు. సో తొంభై ఒక ఎనభై తొంభై లక్షలు పెట్టుబడి పెడితే మనకు పన్నెండు వేల నుంచి పదిహేను వేలు అద్దె వస్తుంది. ఇది రెసిడెన్షియల్ యూనిట్స్ మీద అయితే. లేదు రెసిడెన్షియల్గానే విజయవాడ సిటీ సెంటర్లో మనం ఒక టూ బెడ్రూమ్ ఫ్లాట్ కొత్తది కొంటే ఫ్లాట్ కాస్టు, రిజిస్ట్రేషన్, జిఎస్టీ అన్నీ కలిపి ఎనభై లక్షలు లేనిది ఈరోజు సిటీ సెంటర్లో ఎక్కడ మనకు టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొత్తవి అయితే లేవు. సో ఎనభై లక్షలు పెడితే సిటీ సెంటర్లో అయినా అద్దెలు ఎంత వస్తున్నాయి? టూ బెడ్రూమ్కి పద్దెనిమిది వేలు ఇస్తారు, త్రీ బెడ్కి ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇస్తారు. టూ బెడ్ తీసుకుంటే ఎనభై లక్షలకి మనకు పద్దెనిమిది వేలు అద్దె వస్తుంది. ఇదే అపార్ట్మెంట్ అవుట్స్కట్స్లో అయితే నలభై లక్షల అపార్ట్మెంట్ అవుద్ది, అద్దె అయితే ఒక పదివేలు వస్తుంది. ఇంకా కమర్షియల్ షాప్స్కి అయితే ఆ షాప్స్కి సరిపడే సైట్ సిటీ లోపు అయితే కొనే సినిమా లేదు. గజం వరస్ట్ కేసులో అంత యాభై అరవై వేలు పైనే ఉంటుంది సిటీ లోపు ఉన్నవి. సో ఇంకా అట్లాంటి దాంట్లో యాభై అరవై వేలల్లో సైటు ఒక రెండు వందల గజాలైనా కొని అందులో షాప్స్ కట్టి పెట్టుబడి పెట్టాలంటే కోట్లల్లో కాబట్టి చాలామంది దగ్గర అంత అమౌంట్ ఉండదు. అంతెందుకు ఈరోజు సబర్బన్కి వెళ్ళండి, అంటే కంకిపాడు నున్న గన్నవరంలో అక్కడ కూడా కమర్షియల్ సైట్లు అయితే రెసిడెన్షియలే పాతిక ముప్పై దాకా ఉన్నాయి, అంటే ఇళ్ల మధ్యలో. కమర్షియల్ అయితే నలభై యాభై వేలు ఉన్నాయి. ఎక్కడుంది ఈరోజు కంకిపాడులో అయినా గన్నవరం అయినా కమర్షియల్ సైట్ అడిగి చూడండి, యాభై వేలు చెప్తారు. సో కాబట్టి ఒకసారి వెళ్ళి ట్రై చూస్తే మనకు రేట్లు తెలుస్తాయి సైట్. సో ఇంకపోతే నా అడ్వైజ్ ఏంటంటే జిల్లాలో ఎక్కడైనా సరే ఒక మండల్ హెడ్ క్వార్టర్ని ఎంచుకోండి. అక్కడ జనాభా ఉండి షాప్స్ లేని మండల్ హెడ్ క్వార్టర్స్ ఈరోజు చాలా ఉన్నాయి. అక్కడైతే సైట్ మీద పెట్టుబడి చాలా తక్కువ ఉంటుంది. ఇలా స్లాబ్ కాకుండా మామూలుగా సిమెంట్ రేకులతో షాప్స్ చక్కగా నీట్గా కట్టుకుంటే స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువ ఉంటుంది. సైట్ అండ్ షాపులు కలిపి రెంట్ అయితే మినిమం వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఎంత రూరల్ జంక్షన్ అయినా సరే ఒక పదివేలు లేనిదే షాప్ అద్దె లేదు, కమర్షియల్ కాబట్టి అక్కడ జరుగుతుందంటే పదివేలు అద్దె ఉంటుంది. ఇంకా ఇలా ఒక కోటి రూపాయల లోపు ఇలా చేతు చేతిలో పెట్టుబడి ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ నేను ఒక ఒక సైట్ వివరాలు ప్రిసైజ్గా చెప్తాను, మీకు నచ్చితే కాల్ చేయండి. నేను చెప్పే సైటు ఒక ఐదు వందల గజాలు ఉంటుంది. ఇది మండల్ హెడ్ క్వార్టర్ ఎంట్రన్స్లో ఉంటుంది. ఈ సైటు స్టేట్ హైవే ఫేసింగ్తో ఉంటుంది, ఎనభై అడుగుల రోడ్డుతో, కార్నర్ బిట్టు, ఒకవైపు నలభై అడుగులు, స్టేట్ హైవే ఫేసింగ్ అయితే ఎనభై అడుగులు. ఇది bus route, B T road facing. పక్కనే రెండు ఎకరాల్లో పెద్ద హై స్కూల్ ఉంటుంది.
ఎదురుకుండా మంచి టెంపుల్స్ ఉన్నాయి. అలాగే ఇది ఈ మండల హెడ్ క్వార్టర్లో ఒక జనాభా హెడ్ క్వార్టర్లోనే ఐదు వేల మంది ఉన్నారు. చుట్టూ ఒక పదిహేను విలేజ్లన్నీ కూడా ఈ రోడ్డు మీదే, అంటే ఈ సైట్ మీదే వాళ్ళు హైవేకి వెళ్ళాలి. ఇంకా ఇటువంటి ఇక్కడ ఒక షాపులు కట్టుకుంటే మెయిన్ రోడ్డుకి ఎటువంటి షాపులు, జనాభా ఉన్నారు కాబట్టి chicken shop, cell phone shop, vegetable షాపులు, కిరాణా షాపులు, సెల్ సెలూన్ షాపులు, బిర్యానీ షాపులు ఈరోజు అవి ప్రతి ఊళ్ళో అవసరమే. ఒక సిటీలోనే కాదు, మనుషులు ఎక్కడ మనిషి అనే వ్యక్తి ఒక దగ్గర నివసిస్తున్నాడంటే ఈ షాపులన్నీ అవసరమే, అంటే జనాభా ఉన్నారు కాబట్టి. సో ఇటువంటి షాప్స్ జనాభా ఉన్న ఎక్కడున్నా సరే షాపులు అవసరం కాబట్టి మీకు తెలిసిన విషయం ఇది. ఈ మండల హెడ్ క్వార్టర్ చుట్టుపక్కల విలేజ్ల్లో చాలామంది యూత్ ఉన్నారండి, అన్ఎంప్లాయిడ్, చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఉండేవాళ్ళు. ఇక్కడ కానీ షాపులు కడితే వాళ్ళకి తెలిసిన వ్యాపారంకి ఏదో ఒకటి ఒక షాప్ తీసుకొని టూలెట్కి తీసుకొని ఒక షాప్ పెట్టుకుంటారు. అంతమంది యూత్ ఉన్నారు అన్ఎంప్లాయిడ్. సో ఈ ఐదు వందల గజాల్లో అయితే హైవే ఫేసింగ్తో తొమ్మిది వందల తొంభై అడుగుల్లో ఎనిమిది షాపులు వస్తాయి. చక్కగా పదివేలు అద్దె పెట్టుకున్న ఈ ఎనిమిది షాపుల మీద ఎనభై వేలు అద్దె వస్తుంది. కార్నర్ బిట్ కాబట్టి మీరు ఫ్యూచర్లో వెనకాల ఇంకా మూడు వేల మూడు వందల అడుగులు ఉంటుంది ఈ సైట్లో. అందులో కానీ ఒక గోడౌన్ కానీ కట్టుకోగలిగితే వరస్ట్ కేసు పదిహేను ఇరవై రూపాయలు అడుగుకి రెంట్ వేసుకున్న ఒక అరవై వేలు అయితే అద్దె వస్తుంది. మళ్ళీ వెనకాల ముందు ఒక ఎనభై వేలు, వెనకకు అరవై వేలు. ఇప్పుడైతే ఈ ఐదు వందల గజాల సైటు, ఈ ఎనిమిది షాపులు starting investment site cum shops కలిపి ఒక ఎనభై తొమ్మిది లక్షలు అవుతుంది పెట్టుబడి, ఎనభై వేలు అద్దె వస్తుంది. తీసుకోండి లెక్క చూడండి, ఎనభై తొమ్మిది లక్షలకి ఒక ఐదు వందల గజాల సైటు, హైవే ఫేసింగ్తో ఒక ఎనిమిది షాపులు, పెట్టుబడి ఎంత ఎనభై తొమ్మిది లక్షలు వచ్చేది ఎనభై వేలు అద్దె, ఎనిమిది షాపులు, షాపుకి పదివేలు లెక్కన. ఫ్యూచర్లో ఈ ఒక ఒక రెండేళ్ళు అద్దె మీరు టచ్ చేయకుండా ఉంటే ఈ ఎనిమిది షాపుల మీద వచ్చే రెండేళ్ళ అద్దెని అట్టట్టే వెనకాల గోడౌన్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే ఇంకొక యాభై అరవై వేలు. అది లీస్ట్, అది నేను అన్ని లీస్ట్ చెప్తున్నానండి. అద్దెలు ఈరోజు గోడౌన్లు ఎక్కడ వరస్ట్ కేసులో అవుట్స్కట్స్ అయినా ఎక్కడైనా సరే ఓ పాతిక రూపాయలు లేనిదే అడుక్కి ఎవరు గోడౌన్స్ రెంట్కి ఎవరు. నేను పదిహేను రూపాయలే చెప్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నేను చెప్పిన ఈ క్యాలిక్యులేషన్స్ అర్థం చేసుకొని పాసిబిలిటీ ఉంది దీనికి అనుకున్న వాళ్ళు, మాకు ఇంట్రెస్ట్ ఉంది అని నమ్మేవాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మిగిలిన వాళ్ళు కాల్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు ఎదుటివాడి నాలెడ్జ్ని కానీ టాలెంట్ని కానీ ఒప్పుకునే హుందాతనం చాలా తక్కువ మంది దగ్గర ఉంటుంది. So thank you for watching the video. All the best అండి.